ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులా రాశి వారు ఖచ్చితంగా ఈ నెంబర్ రాసి జేబులో లేదా పర్సులో పెట్టుకుంటే చాలు, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకువస్తూనే ఉంటుంది. నిజంగా మీరు మిరాకిల్ని చూస్తారు, ఆశ్చర్యపోతారు. జేబులో కానీ లేదా పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మరి దీనికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రస్తుత సమయంలో గ్రహస్థితిలో అనుకూల మార్పుల వలన ఈ రాశి వారి జీవితంలో ఊహించని మార్పులను ఈ రాశి వారి జీవితంలో చూడబోతూ ఉన్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి చక్కటి ఫలితాలను పొందుకోబోతున్నారు. ఎవరైతే కష్టపడి ఇప్పటిదాకా ప్రతిఫలం లేదని ఆశిస్తున్నారో అటువంటి వ్యక్తులకు మాత్రమే వృద్ధిలో చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో మంచి గుర్తింపును పొందుతారు. కెరియర్ పరంగా ఈ టైంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుతారు. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులు కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సహ ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే ఏదైనా సరే ఈ సమయంలో ఆ ఉద్యోగులతో వచ్చిన చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పని ఒత్తిడి ద్వారా కలిగే ఇబ్బందులు కావచ్చు. ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ గుర్తింపు లేనప్పుడు ఆందోళన ఇలాంటివి అన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదండి, మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఈ టైంలో వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీ పనిలో ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడతారో అటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ యొక్క ప్రమోషన్ కానివ్వండి, ఇంక్రిమెంట్స్ కానివ్వండి, వాటిని పొందడం అనేది జరుగుతోంది. అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తోంది. అందరినూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే సులభంగా చేయగలరనే పేరును కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా దీనివల్ల మీరు పనిచేస్తున్న చోట మంచి పేరు ప్రఖ్యాతలను కూడా పొందుకుంటారు. ఉద్యోగుల శాలరీ సరిపోక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ తులారాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తాయి. ఇకపోతే వ్యాపారపరంగా సరికొత్త ఇన్వెస్ట్మెంట్లు ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడి మీకు డబ్బుల్ని సంపాదించి పెడుతోంది. అంటే రెట్టింపు లాభం వస్తుందన్నమాట. అయితే మీరు ఏదైనా వ్యాపారాన్ని పెట్టాలనుకున్నప్పుడు మాత్రం అనుభవజ్ఞుల సలహాను తీసుకొని పెట్టుబడి పెట్టడం చాలా అవసరం. అంతేకాదు, మీ ఫ్యామిలీలో పెద్దల్ని ఉంటే, అంటే మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వాళ్ళ మాటని గౌరవించండి. పెద్దల మాటల్ని ఎప్పుడు కూడా గౌరవించాలి. అమ్మ నాన్న కావచ్చు, లేదా తాత నాయనమ్మ, ఇటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఇలాంటి పెద్దవాళ్ళను గౌరవించి వారి అభిప్రాయానికి అనుగుణంగా నడుచుకోవడం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధి అయితే చూస్తారు. ఈ సమయంలో కుటుంబంలో ఏర్పడిన మనస్పర్ధలు తొలగి కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు, ఆనందాలు వెల్లివిరుస్తాయి. మీ కుటుంబ సభ్యులందరూ మీకు చక్కగా మద్దతు ఇస్తారు. అంతేకాదండి, మీకు ఎటువంటి కష్టంలో సరే అండదండగా నిలుస్తారు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడం కాదు, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మీకు అండగా ఉంటారు. మీ ప్రతి విషయంలో మీ కుటుంబ సభ్యులు, భాగస్వామి ఈ టైంలో ఖచ్చితంగా మీకు సపోర్ట్ అయితే ఇస్తారు. తద్వారా మీకు మానసిక ఆనందంతో పాటుగా ప్రోత్సాహంగా కూడా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సహకారం వల్ల మీరు ఏదైనా సాధించగలనని నమ్మకంతో మీలో కలుగుతోంది. దానితో మరింత వేగంగా చక్కగా విజయం దిశగా అడుగులు వేస్తారు. ఇక ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం కానీ, లేదంటే విదేశాల్లో ఉద్యోగం చేయాలని కానీ, అటువంటి వారికి సమయం అనేది అత్యంత అనుకూలమని చెప్పవచ్చు. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాన్ని విదేశాల్లో అభివృద్ధి చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం కాస్త అనుకూలంగానే కనపడుతోంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు లభిస్తాయి. ఇక విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీలో చదవాలి అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఈ టైంలో మీరు కోరుకున్న యూనివర్సిటీలో సీట్ అనేది వస్తుంది. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకు ఈ సమయం అత్యంత ప్రస్తుత టైంలో మీరు చక్కని ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే కనుక తప్పకుండా మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ గోల్ని మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇకపోతే తులారాశి వారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాల అనారోగ్య సమస్యల వల్ల బాధపడతారు. ఈ కాలంలో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంటాయి. వీటిని అదుపులో ఉంచుకోవడం కోసం సరైన ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం, యోగా, వ్యాయామం వంటివి చేయడం చాలా అవసరం. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు ఈ సమయంలో గర్భకోశ సమస్యలు కూడా ఎక్కువగా బాధిస్తుంటాయి. అందువలన స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారు ఒక నెంబర్ని రాసి మగవారైతే జేబులో, ఆడవారైతే పర్సులో పెట్టుకుంటే నాలుగు మూలల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ ఏమిటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాము. సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే కోటీశ్వర్లు అవుతారు, మరికొందరు పేదవారిగా ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు కూడా ఇప్పుడు గొప్పవారు అవ్వడం ఖాయం. ఇలా చేయడం వల్ల చాలా గొప్పవాళ్ళు అవుతారు. మీరు విన్నది నిజమే. ప్రతి ఒక్కరి జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. అలా జీవించడానికి ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు కదా. కారణం మీ జీవితంలో ఏదో ఒక లోపం ఉండవచ్చు. ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతిని, డబ్బును కోరుకున్నప్పుడు వాటిని పొందలేకపోతుంటారు. చక్కటి శుభ ఫలితాలను అయితే వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు కూడా ఉంటాయన్నమాట.
అయితే ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా రిలీఫ్ అనేది లభిస్తుంది. అయితే తులారాశి వారు ఏ నెంబర్ రాసి జేబులో పెట్టుకోవాలంటే తొమ్మిది అనే నెంబర్ని రాసి జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. మీకు డబ్బుకు ఎటువంటి లోపం ఉండదు. కాకపోతే మీరు ఆ నెంబర్ని ఎలా పెట్టుకోవాలంటే ఏదైనా గురువుకు సంబంధించిన రోజు అంటే గురువారం రోజు పెట్టుకోండి. గురువారం రోజు ఏం చేస్తారంటే చక్కగా పొద్దున్నే లెగిసి మీ కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత తలకి స్నానం చేసి దేవుడి దగ్గర వెళ్ళి కూర్చొని పూజ చేసుకొని అక్కడ తొమ్మిది అనే అక్షరాన్ని మీరు వైట్ పేపర్ మీద కానీ లేదంటే ఎల్లో కలర్ పేపర్ మీద కానీ ఈ రెండు పేపర్లో ఏదైనా సరే మీరు తీసుకోవచ్చండి. ఈ యొక్క పేపర్ మీద తొమ్మిది అనే అక్షరాన్ని రాసుకొని మీరు జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తూ మీరు ఎప్పుడు వెళ్ళినా సరే ఈ యొక్క నెంబర్ అనేది మీ పాకెట్లో అనేది ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ఇది ఎప్పుడు కూడా మీతోనే ఉండాలి. అది ఎప్పటి వరకు అనే మాత్రం అడక్కండి. ఎందుకంటే డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితానికి కూడా ఎంతో ముఖ్యమైన పాత్ర అనేది వహిస్తుంది ఈ రోజుల్లో బట్టి చూస్తుంటే. కాబట్టి మీరు ప్రతి నిత్యము కూడా ఈ నెంబర్ రాసి జేబులో అలా ఉంచుకోవడం వల్ల మీకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. అలా అని మీరు కష్టపడకుండా డబ్బు రావాలి అంటే మాత్రం అస్సలు రాదండి. మీరు ఖచ్చితంగా ఏదో ఒక పని చేస్తూ దాంట్లో లాభాల కోసం ఎదురు చూస్తూ అయితే ఖచ్చితంగా దాంట్లో ఆర్థికంగా ఎంతో మెరుగుపడతారని చెప్పవచ్చు. అంటే ఎగ్జాంపుల్ ఏమీ లేదండి, గాల్లో దీపమేటి దేవుడా నువ్వే ఉన్నావు అంటే దేవుడైతే ఆపలేడు కదండి. మన రెండు చేతుల్ని దగ్గరికి పెడితేనే ఆ దీపం అనేది ఆరిపోకుండా ఉంటుంది. అలాగే మనం డబ్బు సంపాదించాలి అని మనం ఫోకస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పెట్టిన తర్వాత కూడా మనకి దాంట్లో లాభం రాకపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుందో అది కష్టపడిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి కష్టపడి పని చేసినట్లయితే మీకు ఆర్థికంగా ఇబ్బంది ఏమీ కూడా కనిపించట్లేదు. డబ్బు మాత్రం మీకు కావాల్సినంత డబ్బు అయితే మీ చేతుల్లో ఖచ్చితంగా ఉంటుంది. ఓకే అండి, చూసారు కదా తులారాశి వారు ఏ నెంబర్ రాసి జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి డబ్బు ఎలా దూసుకు వస్తుంది, అలాగే వీరి జీవితం ఎలా మారబోతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.